Jack trailer ఇప్పుడే లాంచ్ అయింది. మీ అందరికీ నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. జాక్ సినిమా ఇది more about our lives facing the world. Jack అనే క్యారెక్టర్ ఏదైతే ఉందో అది
ఒకసారి మీరు వెనకాల తిరిగి ఆయన ఎక్స్ప్రెషన్ చూడవలసిందిగా కోరుకుంటున్నాం మేము.
యా, జాక్ అనే క్యారెక్టర్ ఏదైతే ఉందో అది అందరి లైఫ్లో ఎప్పుడో ఒకసారి మనం ఎక్స్పీరియన్స్ చేసే ఉంటాం is what I feel.
Correct, కరెక్ట్గా స్టార్ట్ చేస్తాం అనుకున్నాను. Sorry, continue.
So మనం ఎప్పుడో ఒకసారి ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటాము. చాలా ఫన్గా, there is action, there is drama, చాలా ఎంటర్టైనింగ్గా, ఎక్సైటింగ్గా త్రూ అవుట్ the cinema ఉంటుంది. చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ మనం చూడొచ్చు. అది తొందరలోనే మీరు అందరూ ఏప్రిల్ 10th థియేటర్స్లో చూడొచ్చు. అండ్ ఎస్, ఈ సినిమాకి వర్క్ చేసే ఛాన్స్ నాకు వచ్చినందుకు నేను చాలా చాలా గ్రేట్ఫుల్ అండ్ హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఈ సినిమాలో చాలా మంచి అండ్ గ్రేట్ యాక్టర్స్తో వర్క్ చేసే ఛాన్స్ నాకు వచ్చింది. మంచి ఎక్స్పీరియన్స్ నాకు వచ్చింది. I'm very very grateful for this opportunity. And Prasad sir and Bapi sir, thank you నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. And thank you very much ఇంత బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ని నా లైఫ్లో మీరు నాకు జాక్ ద్వారా ఇచ్చారు. And Bhaskar sir, you are the sweetest person that I've ever met, sir. So sir, నేను ఆల్రెడీ సతాయిస్తున్నారులే మీరు. సో అదే సినిమాలు చూస్తూ మీ సినిమాలో సాంగ్స్కి మేము వైబ్ అయ్యే దగ్గర నుండి టుడే నేను మీ సినిమాలో పార్ట్ అవ్వడం, మీ సినిమాలో సాంగ్స్లో పార్ట్ అవ్వడం చాలా చాలా హ్యాపీగా ఉంది సార్ నాకు. ఇది ఒక ఎక్స్పీరియన్సే కాకుండా for me this is also journey. Thank you so much. And coming to our star boy, thank you so much for being so supportive and being the sweetest. సెట్లో మీరు వచ్చేటప్పుడు you get that energy and vibe with you. అది చాలా ఎక్సైటింగ్గా, ఇన్స్పైరింగ్ అనిపిస్తుంది నాకు. And there is so much to learn from him as an actor. Yeah, and Yeah, నేను personally being there on the set, his dedication, his drive to the character or to the passion నేను ఎవ్రీ ఫ్రేమ్లో చూస్తుండే నేను. అది నాకు చాలా చాలా మోటివేషన్గా, చాలా ఎక్సైటింగ్ అనిపిస్తుండే నాకు. ఎవ్రీ డే చాలా మంచిగా అనిపిస్తుండే. I had the best experience working with the great actors and yes, ఇప్పటివరకు నాకు చాలా సపోర్ట్ అండ్ లవ్ వచ్చింది. ఏప్రిల్ 10th తర్వాత కూడా నాకు మా సినిమాకి అంతే లవ్, అంతే సపోర్ట్ మీరు ఇస్తారని నమ్ముతున్నాను. Thank you so much. April 10th రోజు జాక్ థియేటర్స్లోకి వచ్చేస్తుంది. Yes, thank you.